ఎక్కడున్నాం మనం? దేవుని సన్నిధిలో కదా. మనం ఎక్కడున్నాం? మరి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు కనీసం ఇక్కడైనా సరే నిజాలు మాట్లాడుకోవాలి కదా. మనుషులటండి, బాగా వినండి, ఒక విషయం చెప్తాను. మనుషులు ఎక్కువగా అబద్ధాలు చెప్పేది ఎక్కడో తెలుసటండి? కోర్టులో అట. ఎక్కడ? అది కూడా భగ భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తున్నానని చెప్పేది అంతా ఏంటండి? అబద్ధం. కానీ ప్రతి భార్య చెప్పే పచ్చి అబద్ధం ఏంటంటే, మా ఆయన్ని అడిగి చెప్తానండి అంట. ఉత్తిదే, అంత పెత్తనం ఈవిడిదే ఇంట్లో. పైకి ఏమనాలి చెప్పండి? మరి ఆయన పెట్టాలి కదా బోటు ఎదురుగా. ఏదో పెద్ద ఏదో అలా ఆయనకు భయపడిపోతున్నట్టు, అలా ఆయనకు లోబడిపోతున్నట్టు, అలా ఆయనకు మించినటువంటి దైవం ఇంకెవరు లేనట్టు ఆడవాళ్ళు మాటలు వింటూ ఉంటామండి. అయ్యి బాబాయ్ మా ఆయనండి, మా ఆయనండి, మా ఆయన తర్వాతనండి ఏదైనా. ఉత్తిదే, అంత నీ పెత్తనమే ఇంట్లో, అంతా నీ అధికారమే కదా. పైకి మాత్రం చెప్పండి, ఈయనైనా సరే, ఈ పురుషుడైనా సరే, ఈడేమంటాడు తెలుసా? మా ఆవిడని ఏం అడగాల్సిన అవసరం లేదు. ఏమంటాడండి చెప్పండి? ఆవిడని అడిగేదేంటి? నా అంత డెసిషన్ మేకర్ నేనే, నేను ఏది డిసిషన్ చేస్తే అదే ఫైనల్ అంటాడు. ఉత్తిదే. మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఎవరిని అడగాలి? అందరూ దొంగలే. మీకు అర్థమవుతుందా? కోర్టులో చెప్పిన అబద్ధం మొదలుకొని, భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్పినటువంటి అబద్ధం మొదలుకొని, ఆ తర్వాత భార్య వంకను పెట్టి భర్త వంకను పెట్టి చెప్పేవన్నీ అబద్ధాలే. నిజమండి ఇది. అమ్మ బాబాయ్, మా భర్త అండి, ఆ మాట నేను జవదాటనండి, ఆయన గీసిన రేఖను నేను దాటనన్నట్టుగా కొంతమంది మాట్లాడతారు. వట్టిదే అన్ని అబద్ధాలు. నాదే ఫైనల్, నా మాట ఫైనల్ అని చెప్పినటువంటి పురుషుని మాటల వెనకాల కూడా అబద్ధం ఉంది. ఎందుకంటే డెసిషన్ మేకర్ ఎవరో తెలిసి ఇంట్లో ఎవరు? ఆమెకు హోమ్ మినిస్టర్ అని పేరు ఇచ్చారు తెలుసా మీకు? ఇంట్లో హోమ్ మినిస్టర్ ఎవరు? మన దేశానికి ఒక హోమ్ మినిస్టర్ ఉన్నారు కదా. మరి ఇంట్లో ఇంటికి ప్రతి ఇంటికి కూడా ఒక హోమ్ మినిస్టర్ ఉన్నారు. ఎవరు? స్త్రీ, తల్లి, మహాతల్లి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది ఏమనంటే, మొదట ఎవడు దిగునో. ఎప్పుడు దిగాలటండి? ఒక వ్యక్తి స్వస్థత పడాలన్నా ఆశీర్వదించబడాలన్నా వాడు ఉండాల్సిన స్థానం ఎక్కడో తెలుసా చెప్పండి? మొదట ఉండాలి. ఏ విషయంలోనైనా సరే. మన పిల్లలు స్కూల్లో ఫస్ట్ క్లాస్ వచ్చింది అనుకోండి, స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అనుకోండి, ఫస్ట్ ర్యాంక్ అంటే మిగతా విద్యార్థుల కంటే చెప్పండి ఒక్క మార్కు ఎక్కువైనా ఉండాలి, అది ఫస్ట్ ర్యాంక్ అంటే. నీ పిల్లలకు ఫస్ట్ ర్యాంక్ వస్తే, ఫస్ట్ క్లాస్ వస్తే, ఫస్ట్ మార్కులు వస్తే మీరు ఎంత సంతోషపడతారో, మీరు మొదటి వారైతే అంతే సంతోషపడతారు. ఎవరు? పరలోకమందున్న దేవుడు.
అర్థమవుతుందా? ఏదో తప్పక రావాలి కదా మందిరానికి, రాకపోతే దేవుడు ఏమని అనుకుంటాడేమో అని కష్టంగా పడి రావాల్సిన అవసరం లేదు. ఇష్టపడి రావాలి. దేవుని దగ్గరికి ఎలా రావాలమ్మా?